కిరణ్, రవి ఇంకా చైర్ తెప్పియండి. మీద కూడా కిరణ్ మీద కూడా ఉన్నాయి కదా, నిల్చుంటాను
సాగర్ భాయ్
లేరా, ఇక్కడ తీసుకొని పెట్టిరా.
బయలుదేరేలా? మేము
ఆ బాక్స్ తీసుకుపోయి మనిషి ఒకటి ఇవ్వండి రా.
అదే
ఇక్కడ తీసి ఎవరున్నారు?
సాబీర్ హోటల్ దగ్గరికి. ఓకే ఓకే ఓకే,
ఇంకా రెండు కుర్చీలు తెచ్చి ఇక్కడ. వికాస్, ఏ కుర్చీలు లేపండి, కుర్చీలు.
కొంచెం జరగమని వీళ్ళను.
ఇంకా మీ మైక్ చూపి. ఏయ్, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వేం నరేందర్ రెడ్డి గారు అందరూ కూడా నిన్న సమావేశమైనప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మనకు వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలు. దీనికి స్థలాలు కూడా రెండు మూడు ప్లేసులు చూసి పెట్టడం జరిగింది. దానిని ఇమ్మీడియట్ దాన్ని తయారు చేయటానికి, నిర్మాణం ప్రారంభించడానికి కానీ చర్యలు తీసుకోవటానికి నిన్న జీవో కూడా రిలీజ్ చేయటం జరిగింది. అభివృద్ధే ధ్యేయంగా మేము ఎన్నో సంక్షేమ పథకాలని ఒకటో రెండో అంటే చెప్పుకుంటూ పోవచ్చు, కానీ కనపడని వాళ్ళకి ఎట్టాగో అవుపడేలేండి, కానీ కళ్ళున్న కబోదులకు వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు వాస్తవానికి. కానీ చేసినవి చెప్పుకోవటానికి ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, డిప్యూటీ సీఎం గారికి కానివ్వండి, ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలన్న ఆలోచనతోటి ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలని ఇంకా ప్రవేశపెట్టబోయటానికి రేపు మధ్యాహ్నం కూడా రెండు గంటలకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఎయిర్పోర్ట్ గురించి కానివ్వండి, ఇక్కడ హాస్పిటల్ గురించి కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మళ్ళీ ఎంతవరకు వచ్చింది, ల్యాండ్ అక్విజిషన్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ స్టేటస్ ఏంది అనే దాని మీద రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. ఇవాళ ప్రతి దాంట్లో కూడా మీరు గతంలో ఆలోచించేది, ఇవాళ మేము రాజీవ్ యువ యువ వికాస్ దాని మీద కూడా ప్రతి ఇంటికి ఏదో రూపంగా సంక్షేమ పథకం చేరాలన్న ఆలోచనతోటి, తాపత్రయంతో, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి మాత్రమే ఇవాళ సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము తీసుకున్న చర్యలను వీటన్నిటికి కూడా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞత తెలపడానికి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో వారికి పాలతోటి కానివ్వండి, ఇంకేం తక్కువ ఎన్ని చేసినా తక్కువనే సన్మానం అనేది దాంట్లో భాగంగానే పాలాభిషేకం కూడా దీని తర్వాత చేస్తాం. మరి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూలుకు కూడా ఎంతోమంది పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాలకు చదువుకోవటానికి, వారి యొక్క సంక్షేమానికి అందరూ కూడా ఏదో ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, నా పిల్లల్ని కష్టపడైనా కానీ పని చేసి కానీ నా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించాలనే ఆలోచనతోటి తల్లిదండ్రులు పేద కుటుంబాలకు కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ అవకాశాలు మంచి స్కూళ్ళలో చదివించడమే కాకుండా ఇవాళ మనం గతంలో చూసినాం వారికి పెట్టే భోజన దాంట్లో కూడా ఎంత percentage forty percent at a time పెంచి వారికి కావలసిన భోజనాలు కావలసినంత మంచి భోజనాలతో సన్న బియ్యంతో పెట్టించి ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇంతే కాకుండా ఒక్కసారి అని చెప్తా కూడా ఇది ఉంటుందని చెప్పి అనుకొని ఉన్నాం, కానీ ఇంకా రెండు మూడు జీవోలు కూడా నిన్న మేము తీసుకోవటం జరిగింది. వాటి మీద కూడా భద్రకాళి అమ్మవారి బండు గురించి కూడా అది రేపో ఎల్లుండో భద్రకాళి బండి కాడనే ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మీరు అక్కడ ఈ విధంగానైనా మీ అందరికీ అక్కడ లోపల తిరిగి చూపించాలని ఆలోచనతోటి ఆ ప్రెస్ మీట్లో అక్కడ మిగతా చెప్పాలని ఆలోచనకు వచ్చినాం. ఎందుకంటే బండ్లో కూడా ఒకసారి మనం బండ్లు తీసుకొని లోపటికి పోయి లోపట ఉన్నటువంటి తొమ్మిది ఐలాండ్స్ అక్కడ రేపు ఎల్లుండో ప్రెస్ మీట్ పెట్టుకుంటే బాగుంటుందన్న ఆలోచనతోటి, ఎందుకంటే జీవితంలో భద్రకాళి అమ్మవారి చెరువు మధ్యలోకి పోలేము. ఇవాళ నీళ్లు తీసేసి ఉన్నాయి కాబట్టి నలభై యాభై ఏళ్ళ తర్వాత నీళ్లు తీసాం కాబట్టి ఇవాళ ఆడికి పోగలుగుతున్నాం. కాబట్టి అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకుంటే దాని మీద కూడా మన బ్రిడ్జ్ కానివ్వండి, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ కూడా అలాట్మెంట్ తోటి తీసుకున్నటువంటివి, వాటి గురించి కూడా మేము వివరించడానికి ఇవన్నీ కూడా మేము చేసుకుంటూ పోతుంటే కోడిగుడ్డ మీద ఈకలు బీకినట్టు ఇక్కడ ఇది తక్కువైంది, అక్కడ అది తక్కువ, మేము చేసిన దాంట్లో మీరు ఏం చేసిండ్రో చెప్పండి అని మాట్లాడితే ఏముండదు. అందులో క్లీ కేవలం కోడిగుడ్డు మీద ఈకలు పీకటానికి విమర్శ ఖండిస్తాను, ఖండించుతున్నాం అని ఒకటే చెప్తారు తప్ప దేనికి ఖండిస్తారు, దేనికి చేస్తారు అనే సబ్జెక్ట్ ఉండదు. నిన్న కూడా చూసినాం, నిన్న ఇలా పేపర్లు వచ్చింది, నడి చౌరస్తాల ఇవాళ పేపర్లో చదివిన పొద్దుగాల నేను నిన్న పోయిందట వీటన్ని తీసుకురావటానికి. నడి చౌరస్తాల షాప్స్ ఉన్నాయి, వాటిని తొలగిస్తున్నారు, దానికి టీఆర్ఎస్ మద్దతు. మాకు లేదా వాళ్ళని తీయొద్దు, వాళ్ళని కాపాడుకోవాలనే ఆలోచన మాకు లేదా? వీళ్ళకే ఉన్నట్టు వీళ్ళే ఏదో ఒరగబెట్టినట్టు స్మార్ట్ సిటీ ఫండ్స్ రావాలి, సిటీని తీర్చిదిద్దాలి, వాళ్ళకు ఆల్టర్నేట్గా అవకాశం కల్పించాలి, వాళ్ళ పొట్ట మీద కొట్టకుండా వాళ్ళని కాపాడుకోవాలి. మీరేం చేసిండ్రు? ఆ సందులలో కట్టినవన్నీ ఒక్కొక్కరికి మూడు మూడు వంచుకున్న టీఆర్ఎస్ వాళ్ళు పందికొక్కులు బుక్కినట్టు బుక్కి వాటికి కిరాయికి ఇచ్చుకోవటం, వాటన్నిటిని కూడా బయటికి తీస్తాను. ఇవాళ తీసి వీళ్ళందరినీ అక్కడ అకామిడేట్ చేస్తాను నేను. అంతేకాకుండా వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ని ఒకటి కూడా ఇక్కడ బస్ డిపో కాడ సగం కన్స్ట్రక్షన్ దాన్ని వదిలి, వాళ్ళు ఏది ఇన్కంప్లీటే కదా, మేము కంప్లీట్ చేసినాం, వాళ్ళు ఏదో పావులో పెట్టి కంప్లీట్ చేసి ఇన్కంప్లీట్లో పెడతారు. మేము డెబ్బై ఐదు పైసలు పట్టుకొచ్చి మేము పెడితే మేమే కట్టిన దానికి వీళ్ళు రంగులు వేసినట్టు ఇది అలవాటు అయిపోయింది అన్నట్టు వీళ్ళకు. అయినా పర్వాలేదు, మేమేం చేస్తాం, దాన్ని మిగతా ఐదున్నర కోట్లు కూడా దాన్ని తీసుకొచ్చి శాంక్షన్ చేసి కంప్లీట్ చేసి ఎక్కడెక్కడైతే కూరగాయల దుకాణాలు కానివ్వండి, మిగతా బండ్ల దుకాణాలు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అందులో అవకాశం కల్పించి అక్కడ వాళ్ళ వృత్తికి ఇబ్బంది లేకుండా, వాళ్ళ వాళ్ళ యొక్క కడుపు తిప్పలకు ఏమి ఇబ్బంది లేకుండా, వాళ్ళ యొక్క దినచర్యకు ఏ ఇబ్బంది, బిజినెస్కి ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాటు చేసేటాకనే వారిని వెకేట్ చేయించాలనే ఆలోచన మేము ఉంటిమి. కానీ హనుమకొండ చౌరస్తా సెంటర్లో బస్ స్టాండ్ని ఆగటానికి, గతంలో అది బస్ స్టాండ్, ఇప్పుడు దాన్ని అన్నీ ఒక నలభై దుకాణాలేమో ఇరవై ఉన్నాయంట అందులో. వారికి వారికి ఆల్టర్నేట్ కూడా అకామిడేట్ చేస్తానికి మేము తప్పకుండా చేస్తాం, వారిని మట్ట మధ్యలో వదిలిపెట్టాం. కానీ స్మార్ట్ సిటీ నిధులు రావాలన్నా, చూడటానికి అభివృద్ధి చెందాలన్నా, అక్కడ బస్ స్టాండ్లో బస్సులు ఆగాలంటే ఎక్కడ ఆగాలి? దానికి ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు జవాబు చెప్తారా? అభివృద్ధి నిరోధకులా, లేకపోతే మీరు అభివృద్ధి చేయవలసిన, మీరు ఎట్లాగూ చెయ్యలే, చెయ్యరు. జీవితంలో మీకు అవకాశం వచ్చింది, దాన్ని ఉపయోగించుకోలే. కానీ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయకున్నా పర్వాలే, కానీ ఇలాంటి వాటితోటి డిస్కరేజ్ చేయకండి. ఇవాళ మీ అందరి సాక్షిగా రేపు మీడియాని మీ అందరినీ తీసుకొని వాళ్ళు ఇచ్చిన దుకాణాలు బంద్ పెట్టి ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఎవరెవరి పేరు మీదలు ఉన్నాయి, ఎవరెవరికి రెంట్లు ఇచ్చుకుంటారు, ఒక్కొక్కరు మూడు మూడు షాపులు తీసుకొని రోడ్ల మీద నాలుగు నాలుగు ఐదు ఐదు దుకాణాలు వాళ్ళ టీఆర్ఎస్ నాయకులు పెట్టుకొని వాటిని ఎవరెవరికి కిరాయికి ఇచ్చిండ్రు, ఇవన్నీ దుకాణం తీస్తారు. వీళ్ళు అభివృద్ధి నిరోధకులు. వీళ్ళు వీళ్ళు కార్మిక నాయకుడు అని మాట్లాడుతున్నాడు ఈయనే. కార్మిక నాయకుడికి కార్మిక భవనమే ఇవాళ వరకు నువ్వు ఏర్పాటు చేయలేకపోతే నేను వచ్చినాక పట్టుకొచ్చి ఇచ్చిన కార్మిక భవనం. మేము ప్రాక్టికల్గా పోయే మనుషులం మేము. నీ తీరుగా పొద్దుగాల మధ్యాహ్నం సాయంత్రం బొంకుకుంటా దాటి వేసిన దారిని లేదు మా దగ్గర. అయితే అవుతుంది, కాకపోతే కాదు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తానా, ఏ నియోజకవర్గానికి రానని నిధులు వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి తీసుకొచ్చినా అని చెప్పి నేను దాని క్యాలెండర్ రిలీజ్ చేస్తా. మీ పదేళ్లలో చేసినా మీరు చూపించండి, నేను చేయలేని అని నేను చేసిన నేను చూపిస్తా. చేత కాదు, రారు. గతంలో అంటే అంటివి నా స్థాయి కాదు, ఆయన కార్పొరేట్ గెలవలేడు, ఆయనతో నా స్థాయి అని మాట్లాడు, ఆయన గురించి మాట్లాడు అంటివి. మరి ఇవాళ నేనే ఎమ్మెల్యే, నేను మాజీ ఎమ్మెల్యే, నువ్వు ఇప్పుడు కార్పొరేటర్ కూడా కాదు, ఓ కనీసం డివిజన్ ప్రెసిడెంట్ కాదు, జిల్లాకు ప్రెసిడెంట్ కావచ్చు. ఇప్పుడైనా దాని మీద స్పందించుకో. ఏం చేసినావు హనుమకొండ జిల్లాకు జవాబు చెప్పు. నేను వంద చెప్తా, ఈ పదిహేను నెలల్లో ఏం చేసినావు? చేత కాదు. అంటే వీట ఇంత రెండు వందల కోట్ల రూపాయలు ఇది కార్పొరేషన్కు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు సీఎం గారు బయలుదేరేటప్పుడు కూడా సంతకం పెట్టా జీవో పట్టుకొచ్చిండు. ఇవాళ రోడ్లు పోదు కానీ ఎక్కడ కానీ పబ్లిక్ అవపడతలేదా? ఏం చేసినాం ఏం చేయట్లేదు అనేది, ఎవరు ఏం చేసినా అవపడతలేదా? చిన్న చిన్న కోడిగుడ్డు మీద ఈకలు పట్టుకొని వాటి పట్టుకొని ప్రతి నిమిషం పొద్దుగా లేస్తే అడ్డ మీదకి లేబర్ కూడా బోరు కావచ్చు. అంత ఇదిగా మేము రెగ్యులర్గా పని చేసుకుని తిరుగుతున్నాం వెళ్ళుకుంటా ఒక కమిట్మెంట్ మీద. జిల్లాలో పుట్టినాం, కాన్స్టిట్యున్సీలో పుట్టినాం, కాన్స్టిట్యున్సీ ప్రజలు నమ్మకంతో గెలిపించిండ్రు. ఏమి చెయ్యాలని తాపత్రయంతో పొద్దుగాల వెళ్తే సాయంత్రం వరకు మూడు జీవోలు పట్టుకొని వచ్చినాం హైదరాబాద్ పోయి, నాలుగు పనులు చేసుకొని వచ్చినాం. ఇది మా కమిట్మెంట్. మీది టైంపాస్ పాలిటిక్స్. మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఏం చేసిండ్రు, గతంలో ఎటు పోయినరు అనేది ప్రజలందరికీ తెలుసు. కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు ఇందులో. ఇవాళ ఈ రెండు వందల కోట్ల రూపాయలంటే చిన్న విషయం కాదు ఇది. విద్యార్థి సంఘాలను కూర్చోబెట్టి రెండు నెలల కింద విద్యార్థి సంఘాలను కూర్చోబెట్టి యూనివర్సిటీలో స్థానం ఇవ్వండి, అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటూ, నాకేమవసరం నా ఇంటికి వస్తున్నది అది, వాళ్ళందరినీ గడ్డం పట్టుకొని బతిలాడుకొని సర్క్యూట్ గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టి బతిలాడుకొని జాగా ఇవ్వండి. యూనివర్సిటీలో వెనక సైడ్ ఉన్నది కదా, పోలీస్ ఆక్యుపై చేసుకున్న వాళ్ళది ఉన్నది, పేడపల్లి పోయే రూట్కు లెఫ్ట్ సైడ్కు ఉన్నది, ఎన్నో ఇది ఉన్నాయి కదా అక్కడ, ఆ జాగాలు ఇవ్వండి. వాటిలో ఈ ఈ రెండు వందల కోట్లు పెట్టి కడితే ఎంతోమంది విద్యార్థులకు మనం ఇది కలిసి, అది కూడా ఎడ్యుకేషన్ హబ్కే ఇస్తున్నారు, వేరే దానికి ఇవ్వట్లేదు కదా అని రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు డెబ్బై డెబ్బై ఎనభై పర్సెంట్ దాకా స్పందించారు. మిగతా వాళ్ళు కూడా కరెక్ట్ అన్న మేము ఆలోచించి చెప్తామని చెప్పడం జరిగింది. మీ ద్వారా మరోసారి యూనివర్సిటీ విద్యాలయాలను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, సహకరించండి విద్య గురించి, వీటన్నిటి గురించి. ఇది కూడా ప్రత్యేకంగా ఇది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటిది, దీన్ని సహకరించండి. రాజకీయాలకు స్థానం కల్పించకుండా, విమర్శలు ప్రతి విమర్శలకు స్థానం కల్పించకుండా దీనికి అభివృద్ధికి మనిషి ఒక చెయ్యి వేయాలని చెప్పి మేధావులకు, విద్యార్థులకు అందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
వాళ్ళు ఇచ్చిన జీవోని, వాళ్ళు చేసిన పాపాన్ని మేము ఏం చేయాలి? జీవో ఇచ్చిండ్రు ఐదేళ్ళకా పదేళ్ళకా అని ఇచ్చేసిండ్రు కదా వాళ్ళు. ఇప్పుడు నేను దానికి పోతే కోర్టుకు పోయి మాకు ఇచ్చిన జీవో నువ్వెట్లా క్యాన్సిల్ చేస్తావు అడగరా?
మీరు అప్పుడు ఉద్యమం చేసినప్పుడు ఉన్న పరిస్థితే కదా.
చేసినప్పుడు మొత్తుకున్నాం మేము, ఇయ్యక ముందుకు అది ఆపండి అని చెప్పి ఓపెన్ కాకముందు మొత్తుకున్నాం, అన్నిటి ముందు మొత్తుకున్నాం, ఆపలే కదా. అట్లనే దీని మీద కూడా మొత్తుకున్నాం, నల్ల జెండాలు పట్టుకొని కూర్చున్నాం, టైర్ రిటైలింగ్ ఫ్యాక్టరీ పదిసార్లు కూర్చున్నాం. జీవోలు ఇచ్చేసి అప్రూవల్ చేసి అన్ని ఆమోదాలు తీసుకున్నాక దానికి నేను చేసేది ఏముంటుంది? ఒకటో రెండో కాదు. ఇప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ లేదా, బస్ డిపో దగ్గర కూడా అన్ని ప్రైవేట్ పరం రాసుకున్నారు. ఒక్కొక్క లీడర్లు ఒక్కొక్కరు సెటిల్ అయిపోవాలని రాసేసుకుని దుకాణం అప్పుడు అది మొత్తుకొని మొత్తుకొని చచ్చినాం.
మీరు ఎవరి మీద అయితే ఉద్యమం చేసారో, ఎవరినైతే విమర్శించారో ఆ కార్పొరేటర్ మీరు పక్కన పెట్టుకొని మీ పార్టీలో ఉన్నాడు ఆయన. మరి అసంటోని ఎట్లా పెట్టుకుంటారు?
ఉన్నారు కానీ జీవో ఇచ్చింది మేము కాదు కదా, జీవో మేము ఇయ్యలే కదా.
జీవో గురించి కాదు, తప్పుడు పనులు చేసిన వాడిని మీ వెనక ఎట్లా ఉంటాడు?
తప్పుడు పని చేసినాడు ఒకప్పుడు కేసీఆర్ కూడా మా మంత్రి, ముఖ్యమంత్రి, మా పార్టీలోనే తిరిగిండు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో జనరల్ సెక్రటరీ, వాళ్ళందరూ రాలేదా, కూర్చోలేదా? ఇప్పుడు మళ్ళీ సొంత దుకాణం పెట్టుకొని మళ్ళీ తిరుగుతలేడా? ఇవన్నీ రాజకీయంలో ఇవన్నీ మేము జీవో ఇయ్యకముందు మేము కొట్లాడినామా లేదా? జీవో వచ్చినాక మేమేం చేయగలుగుతాం?
ఇన్ని పనులు చేస్తాను కానీ జర్నలిస్టుల మీద మరి మీకు అధికారం ఇంకా ఉండలేదు, మాకు ఇల్లు ఇల్లు ఎప్పుడు ఇప్పిస్తారు మాకు?
నువ్వు ఇప్పుడే ఇచ్చిన కదా లడ్డు,
అడ్డుగా మాకు ఇల్లు కావాలి,
లడ్డు వాటి గురించి ఇండ్ల గురించి ఇండ్ల గురించి నాకు చేతనైన కాడి కొట్లాడినా.
దాని మీద కూడా.
నేను మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా మీతో పాటు పదిసార్లు హైదరాబాద్కు రమ్మ కూర్చో
అన్న కూర్చుంది ఇప్పుడు లే, ప్రశ్న అడుగుతానికి వచ్చింది.
అంతేనా? మేము
కల్వకుంట్ల కవిత మీ పార్టీలో జాయిన్ అయితే స్వాగతిస్తారా, ఏం చేస్తారు?
నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పమంటే పార్టీ పరంగా నేను చెప్పా, దాన్ని ఊహాగానాలతో ఉన్న దాని గురించి చర్చించడం అనేది ఇప్పుడు ఇది కాదు. ఎందుకంటే ఒక్కటైతే ఇప్పటికి చెప్పగలుగుతా, కవిత గారు ఇయాటికైనా నిజం మాట్లాడింది. దయ్యాలు భూతాలు ఉన్నాయని చెప్పింది చూసిందా, అది వాస్తవము. మరి ఆ దయ్యాలు భూతాలు ఎవరో కూడా ఆమె చెప్పాలి. ఎందుకంటే అమరవీరులటువంటి వాళ్ళ ఆత్మలు ఘోషిస్తున్నాయి. వాళ్ళ పేరు చెప్పుకొని బతికి ఇవాళ బయటకు వచ్చి ప్రభుత్వానికి వచ్చి పదేళ్ళు నడుపుకుంటూ వాళ్ళ మీద పేలాలు ఎరక తిన్నారు వీళ్ళు. ఇవాళ ఇవాళకైనా బయటకు వచ్చి మాట్లాడుతుంది. అయినా పార్టీ మునిగిపోయింది. అదో పంచారు అయిందంటే పంచారు దుకాణం పోయి అతుకు పెట్టుకోవచ్చు. నాలుగు టైర్లు నాలుగు దిక్కులు ఉరుకుతాను. నలుగురు సీఎం కావాలంటే ఒక రాష్ట్రానికి సాధ్యమా? నాలుగు వర్కింగ్ ప్రెసిడెంట్లు అంటే ఎత్తారు కానీ నాలుగు సీఎంలు ఎత్తారా?
పశ్చిమ నియోజకవర్గంలో నాయని అభివృద్ధికి అడుగులు వేస్తున్నాడు.
ఓ
కానీ తనకు సంబంధం లేని నియోజకవర్గంలో అడుగుపెట్టి హల్చల్ చేసి ఎంజిఎంలో చేసిండు అనే ఒక ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద నీ ఆరో వివరణ ఏంది?
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తెలుసుకోవాల్సింది, నేను డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని ఎంజిఎం.
డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని ఎంజిఎంకు. రెండోది, ఇక్కడ ఇక్కడ ఉన్న దానివల్ల నేను ఎంజిఎంకు పోవటం వలన నష్టం జరిగిందా లాభం జరిగిందా అనేది ఒక్కరితోటి నష్టం జరిగింది అనిపిస్తే నేను చెప్పలేసుకొని పొరపాటు అయిందంట. అంతేగాని సంబంధం లేని కాన్స్టిట్యున్సీ అంటానికి అర్థం ఏంటిది? అది ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తారు ఇక్కడికి పేషెంట్లు, ఖమ్మము, ఛత్తీస్గఢ్, నల్గొండ, ఈ అన్ని దిక్కులకి వెళ్ళి వచ్చే పేషెంట్లు.
మొత్తం.
అది కన్న తల్లి లాంటిది. నేను పోయి అడుగుతున్నా కాబట్టే డెబ్బై ఏడు మంది డ్యూటీలో ఉండి లేకుండా ఉన్నారు కాబట్టి బయటకు వచ్చిన దొంగతనం ఇవాళ దాని ప్రక్షాళన జరుగుతుంది. మరి నేను చేసింది మంచా చెడ్డా? దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. నా కాన్స్టిట్యున్సీ అనేది కాదు, నేను డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని. నేను అట్లా అడిగితే నేను మళ్ళీ కూడా ఎలా పోతా, దాని గురించి ఏమైనా ఇదని లేదు. ఇంకా విన్నారా?
ఇదే ఫికర్ పడకు.
నేను అది నలుగురికి మంచి జరుగుతుంది అని అంటే ఎవరికి భయపడవలసిన అవసరం నాకు లేదు. అది ఎవరి జాగిరి కాదు, ఎవరి పట్టా కాదు. ఓకే,
అన్న, చౌరస్తాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో వాటికి సరైనటువంటి ట్రాఫిక్ నియమాలు పాటించకుండా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పెద్ద షాపుల్ని ఏమనకుండా పేదవారిని, కాయకష్టం చేసుకుని బ్రతికే పేదవారి పైన నిన్న ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కూరగాయలు సైతం కూల్చివేశారని ఇక్కడ నిన్న బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. దాన్ని ఎట్లా చూస్తారు? అంటే షాపింగ్ వాళ్ళ పైన చర్యలు తీసుకోరా?
మీరు ఇప్పుడు ఏం చేయండి అంటే బస్ డిపో నుంచి మీ నెంబర్ ఇవ్వండి, వాట్సాప్ చేస్తా. అన్నిటికీ మార్కింగ్ చేసి nineteen point five, eighteen point five, fifteen point five marking ఇచ్చి నోటీస్ ఇచ్చేయడం జరిగింది. ఏది పెద్ద పెద్ద వాటికి ఎంజిఎం నుంచి సిపి ఆఫీస్ దాకా మెయిన్ రోడ్డు మీద కూడా ఎన్ని షాప్స్ పర్మిషన్ తోటి ఉన్నాయి, ఎన్ని షాప్స్ సెల్లార్ లేకుంటున్నాయి అనేటిది ఐడెంటిఫై చేయటం జరిగింది. అవే కాకుండా ఒక్కొక్క షాపింగ్ కాంప్లెక్స్ని ఇండివిజువల్గా మార్కింగ్ చేయటం జరిగింది. ఇందులో ఎన్నిటికీ మనము కాంపన్సేషనా లేకపోతే దాని మీద ఏది ఇవ్వాలనే దాని మీద కూడా జరిగింది. ఆ ప్రక్రియ స్టార్ట్ అయ్యి కూడా ఆరు నెలలు దాటింది. బస్ డిపో దగ్గర నుంచి జూనియర్ కాలేజ్ వరకు లెఫ్ట్ సైడ్కు గవర్నమెంట్ది కాబట్టి కాంపౌండ్ లోపట ఫెన్సింగ్ కూడా కొట్టేయడం జరిగింది. రైట్ సైడు ఏడు దుకాణాలు ఉన్నాయి. రోడ్ సైడ్ వచ్చి దుర్మార్గులు అప్పుడు ఎంత భయంకరమైన పర్మిషన్లు ఇచ్చిందో మీరు ఆడికి పోయి చూస్తే తెలుస్తుంది. వాటికి మార్కింగ్ ఇచ్చేయడం జరిగింది, నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. విన్నారా? అప్పుడు ఇచ్చిన జీవోని పర్మిషన్ని నేను ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన అంటే నేను ఏం చేయాలో చెప్పండి. అప్పుడు ఇచ్చిన పర్మిషన్ జీవోని ఇప్పుడు నేను ఏం అలవాటు పర్మిషన్ పట్టుకొచ్చి కోర్టులో పెట్టి చూపిస్తున్నాడు. అయినా దాన్ని వెనకాడకుండా ఏడుకేడు వాటి మీద నోటీస్ ఇచ్చినాం, దాని మీద మార్కింగ్ ఇచ్చినాం. ఇప్పుడు పోతే రెడ్ లైన్ తోటి మార్కింగ్ ఉంటుంది, మొత్తం ఉంటుంది అన్ని మార్కింగ్లే.
మూడవది, మీరు సగమే అడిగిన ప్రశ్న ఇంకోటి చెప్పలే. డాక్టర్లు వాళ్ళు షాపింగ్, ఇప్పుడు ఈ రోడ్లో చూడండి డాక్టర్లు హాస్పిటల్స్ ఉన్నాయి, వాటికి కింద ల్యాబ్స్ను మెడికల్ షాప్స్ పెట్టుకుంటారు, పార్కింగ్ అంతా రోడ్డు మీద పెడతారు. నోటీసులు ఇస్తే దానికో యూనియన్ తయారవుతుంది, ఓ రెండు యూనియన్లు వస్తాయి. సార్ ఇది మా యూనియన్, దీనికి నేను ప్రెసిడెంట్, ఈయన జనరల్ సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ. మరి ఏంటిది అంటే మేము కింద అట్నే పెట్టుకుంటాం, దాన్ని సహకరించాలి. రెండో యూనియన్ వస్తుంది సెటిల్మెంట్ ఫెసిలిటీ కల్పించటానికి. వీళ్ళందరి తరఫుకి వెళ్ళి సార్ ఏమైనా ఉంటే ఫార్మాలిటీ ఉంటే చూసుకుంటా సార్ అని ఇంకోటి వస్తాడు. అర్థమైందా? మరి ఇప్పుడు ఏం చేయమంటారు? ఇంట్లో మార్కింగ్ ఇచ్చినాం, కొట్టేయమని చెప్పినాం.
కాకాజీ కాలనీలో అడుగు పెట్టడానికి, పేషెంట్లు అడుగు పెట్టడానికి సందు లేదు ఎక్కడ కూడా.
లేదు లేదు.
నా
ఎంత దుర్మార్గం అంటున్నాను.
ఇప్పుడు అవన్నీ మార్కింగ్ ఇచ్చింది.
ఎమ్మెల్యే సార్, ఇప్పుడు ఆ రోడ్డు మీద షాపులు అంటే మేము కూడా సిటిజన్గా దాన్ని మద్దతు ఇస్తున్నాం. గత పదిహేను నుంచి ఎప్పుడు కూడా జరగలేదు. రోడ్ల మీద టూ వీలర్ నడపడానికి కష్టమవుతున్నది, ఎన్ని యాక్సిడెంట్లు అవుతుందో తెలియదు. దాని మీద మధ్యలో ఓట్ల కోసం మధ్యలో ఆగకండి, దయచేసి కంప్లీట్ చేయండి. లష్కర్ బజార్ దగ్గర ప్రాక్టీసింగ్ స్కూల్ దగ్గర షెడ్లు కిరాయికి ఇచ్చిన అన్ని కూడా వెనకట బట్ట లోపల బట్టలు ఆరేసుకుంటున్నారు, బయట అమ్ముతున్నారు.
అంటే ఒకటి ఏంటంటే మంచి ఎప్పుడు కానీ లేటుగా రిజల్ట్ వస్తుంది, చెడు ఏంటంటే టక్కున అవుపడుతుంది. ఇప్పుడు వాడు ఏం చెప్పకుండా కూరగాయలు తీసేసిండు అంటారు. మేము ఇచ్చిన నాలుగు రోజులు నోటీస్ అయింది సార్ అని వాళ్ళు చెప్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. ఇచ్చిన తర్వాత మొన్న వాళ్ళందరూ కలిసి నా ఇంటికి వచ్చి, ఈ కూరగాయల షాప్లో అందరూ కూడా నా దగ్గరకు వచ్చి నోటీస్ ఇచ్చిండ్రు, ఈ నాలుగైదు రోజుల్లో ఖాళీ చేయమంటాను సార్ అని చెప్పి వాళ్ళే వచ్చి చెప్పిండ్రు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలు ఏమున్నది? ఏమి చెప్పకుండా తీసేయమన్నారు అన్నది. ఏమి చేయకుండా అన్నం తింటాడు అవడానికి ఆ పని చేస్తాడా?
డాక్
దానికి ఎగేస్తోళ్ళు దిగేస్తోళ్ళు ఉంటారు.
వంద షాపులు ఖాళీగా ఉన్నాయి బట్టి రోడ్డు మీద వంద షాపులు ఖాళీ ఉన్నాయి రోడ్డు మీద.
నేనేమంటున్నా, ఈ సెంట్ పాల్ స్కూల్ సందు, మర్కేజ్ స్కూల్ సందులలో ఇక్కడ బొచ్చ డబ్బాలు ఉన్నాయి, వాటిని పెట్టుకోకుండా కిరాయిలకు ఇచ్చుకుంటా ఉత్త ఉత్త పెట్టిస్తారు. అవి వాళ్ళ కోసం కట్టినాయి. ఇంకోటి ఏం చేసిండ్రు, ఆయన పర్మనెంట్గా పది మందిని నా ఎంబటి ఉండటానికి అని చెప్పి మనిషికో దుకాణం పెట్టించిండాడా. ఇది ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అని. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మంచిగానే చేసినావు, ఈ పది మంది గురించి తొంభై మందిని కూడా వదిలిపెట్టుకోలేము కదా. వాళ్ళకు వదిలిపెట్టుకున్నా అని వాళ్ళని ఏదో రోడ్డు మీద వదులుతలేను కదా, ఆల్టర్నేట్ అకామిడేట్ చేస్తానంటున్నా కదా నేను ఇప్పుడు.
అన్న డాక్టర్ల ముక్కు పుటాల మీద అడుగు పెట్టాలి. ఎందుకంటే కాకాజీ కాలనీలో ఒక్కడికి సామాజిక దృక్పథం లేదు. వాళ్ళు మొత్తం జన ప్రజలను పీడించుకు తింటారు. దాని మీద వాడు రూల్ మాట్లాడినప్పుడు ఒక మా ఎమ్మెల్యేగా మీరు రూల్ మాట్లాడాలి. ప్రజలకు ప్రజలకు కూడా రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ వాళ్ళు పాటించినప్పుడు ప్రజలకు ఏమాత్రం కన్సర్న్, మానవత్వం లేదు ఒక డాక్టర్కి కూడా. కాబట్టి ఎందుకు వెసులుబాటు ఇవ్వాలి?
ఎన్నడూ ఎన్నడూ కూడా మీరు ఇంకోటి చెప్తాను మీకు మంచిగానండి, ఈ బాలసముద్రంలో ఉన్నన్ని హాస్పిటల్ ఎక్కడ లేవు, దేనికి కమర్షియల్ లేదు, అన్ని ప్రైవేటే. కమర్షియల్ ఇది లాదు, అది పర్మిషన్ కాదు. వాటిని ఆ ఇంజక్షన్లు, ఈ తూడ్చిన క్లాతులు అవన్నీ రోడ్ల మీద వేస్తుంటే మున్సిపాలిటీ వాళ్ళు తీస్తున్నారు. వాటి కమర్షియల్ కాదు, వాటికి పెనాల్టీ చేయమని చెప్పి నోటీస్ ఇచ్చిన. ఇస్తే ఏం చేస్తారు, ఎన్ని ప్రెజర్లు వచ్చినా ఏది ఆగది. నయీంనగర్ బ్రిడ్జ్ మేము చేసేటప్పుడు గట్టినే అన్నారు. రెండు రోజులు మేము అటు అటు పోయి వచ్చినాం, ఆస్ట్రేలియాకి అన్నీ క్లియర్ అయినాయా కాలేదా? ఏదో రోజు గదే వస్తున్నాం, టూర్ బోర్డు అయితే వీలైతే లేదు, అయినప్పుడు అన్నీ అవుతాయి.
వాడు వాడు సంపత్ అనే డాక్టర్ ఉన్నాడు. ఎంత అరాచకం అంటే వాడిది అంత అంత అరాచకం ఉంది వాడు.
ఏ అన్న
నేను నేను ప్రత్యక్షంగా చూసిన, చాలా ఘోరంగా ఉంది.
హాస్పిటల్లో అవి లేపడం పర్ఫెక్ట్.
మనిషి తలకాయ బలం కూడా అల్ల కూడా మెదడు తినే పరిస్థితి వాడు.
ఎక్కడ ఏ హాస్పిటల్
వాడు డాక్టర్ వాడు సంపత్ మన వరదారెడ్డి ఇంటికి ఎదురుగానే ఉన్నాడు, రోడ్డు మీదనే పెట్టి పడేసిండు అంతా.
ఏం పెట్టి
రో వరదారెడ్డి ఇంటి ముందట ఏందా వాడు మన నరాల బాబాది డాక్టర్ న్యూరో సంపత్ సంపత్రావు చాలా అరాచకం వాడిది.
సంపదరావు.
రోడ్డు మీదనే ఇక వాళ్ళ నాయన సంపాదించినట్టే పెట్టిండు.
ఏమి రోడ్డు మీద ఏం పెట్టిండు?
పార్కింగ్ ఆయన కారు రోడ్డు మీద పెట్టి ఎవడన్నా నా సొంటోడు నీ సొంటోడు మళ్ళీ
కాకతీయాల్లో మొత్తం రోడ్డు మీద ఉంటాయి అన్న వెహికల్.
ఎవరికో శత్రువుని కాదు, మిత్రుని కాదు. నాకు కావాల్సింది ఒకటి, మీ డ్యూటీ మీరు జీతం తీసుకున్న కాడ న్యాయం చేయండి. లేదు చేత కాదు అనుకుంటే కొత్త వాళ్ళని పెట్టుకుంటే మీరైనా ఇంకోళ్ళకి అవకాశం ఇవ్వండి. అంతేగాని మేము చెయ్యము ఇంకొని రానియము ఇదే దుకాణం అంటే చెల్లదు ఎవరే కానీ. ఇంకోటి దాని నీట్నెస్ అనేది మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో ఆరు ఏడో తారీఖు లోపల మీకు చెప్పలేవన్నీ ఎందుకని కూడా ఆరు ఏడో తారీఖు రోజు దామోదర్ రాజనరసింహ గారిని రెండు రోజులు ఇక్కడ ఉండటానికి, వరంగల్ మీద హాస్పిటల్ మీద ప్రత్యేక శ్రద్ధ వహించటానికి, అదేవిధంగా సైన్స్ సెంటర్ కానివ్వండి, టీబీ హాస్పిటల్ కానివ్వండి, వీటన్నిటిని కూడా పర్యవేక్షించడానికి, రివ్యూ చేయటానికి ఈ హాస్పిటల్ కూడా రెండు రెండు నెలల్లో మూడు నెలల్లో కంప్లీట్ చేయాలి అని చెప్పి సెంట్రల్ జైలు దగ్గర ఉన్న దానికి ఎందుకు కూడా లేట్ అయింది అని అంటే అది కూడా చెప్తా మీకు. ఎల్ఎన్టీ వాళ్ళు పనిచేసుకుంటూ ఆరు వందల కోట్ల రూపాయల దాకా అదనంగా
మంచిగా ఎన్నూరు ప్రజలంతా.
ఆరు వందల కోట్ల రూపాయలు అదనంగా లెక్క బిల్లు లేకుండా, ఏ అప్రూవల్ లేకుండా, ఇండివిజువల్గా టెండర్స్ గిండర్స్ ఏం కాల్ఫర్ చేయకుండా విచ్చలవిడిగా చేసిన అభియోగం ఉన్నది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది పదకొండు వందల ప్రాజెక్టు, పదకొండు వందల కాడ యాభై అరవై పెరుగుతుంది, ఐదు ఆరు వందలు ఎట్ టైం పెరగదు కదా. దానికి అవసరం లేని దాని ప్రపోజల్ లేని కన్స్ట్రక్షన్ కూడా ఎత్తుకుపోయటానికి వాళ్ళు అంటే కాంట్రాక్టర్కు లాభం చేకూర్చే విధంగా, అందులోకి వస్తే కమిషన్లకు కక్కుతుపడే విధంగా అవసరం లేని దాన్ని పెంచడం జరిగింది అనే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తున్నారు. దాంట్లో టీఆర్ఎస్ నాయకులు ఇంపార్టెంట్ వల్ల ఉన్నారు, పాత్ర ఉన్నది అనేది క్లియర్గా బయటకు వచ్చింది. దాన్ని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది కాబట్టి కొద్దిగా డిలే అయింది. అయినా కానీ ఆ ఎంక్వైరీకి ఎంక్వైరీ చేసుకుంటూ రెండు నెలలలో హాస్పిటల్ని క్లియర్ చేయాలి. ఇలా కాజీపేట బ్రిడ్జ్ చూడండి మీ ఒక్కసారి దయచేసి, అది ఇంకో రెండు మూడు నెలలు అందిస్తే ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి భద్రకాళి అమ్మవారి మాడ వీధులు కానీ ఇవన్నీ విజిట్ చేయడానికి ముఖ్యమంత్రి గారు కూడా ఈ రెండు మూడు నెలల్లో ఇవి కంప్లీట్ అయినాక వారు ఇక్కడికి వచ్చి ఒక రోజు మంచిగా గడపాలని ఆలోచనతో ఉన్నారు దాని మీద. Thank you.